అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తన పుట్టినరోజు సందర్భంగా ఒక పథకాన్ని ప్రారంభించిన సంగతి రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. పథకం పేరు జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం. నాకు తెలిసి లేనివాడైనా ఉన్నవాడైనా పుట్టినరోజు ఎవరికైనా సరే ఒక పైసా సహాయం కానీ, ఒక మంచి భోజనం కానీ, ఎవరైనా సమాజంలో పేదవాళ్ళుంటే వారికి కొంత సహాయం చేసి తృప్తి పొందినటువంటి సందర్భాలు ఇంతవరకు మనం చూశాం. కానీ మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అందులో అత్యున్నత పదవిలోనున్నటువంటి ముఖ్యమంత్రి తన పుట్టినరోజు పేదల రక్తాన్ని పీల్చే ఒక పథకాన్ని ప్రారంభించడం చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. అది కూడా గొప్ప చెప్పుకుంటున్నాడు. స్వతంత్ర భారతదేశంలో ఎవరూ ఇటువంటి పథకాన్ని ప్రారంభించలేదు. పేదవాడికి నేను హక్కు కల్పిస్తున్నాను. అందులో కూడా ఒక ట్విస్ట్ ఉంది, గ్రహించాలి. ఈయన నోటంట అమ్మకమనే పదం తప్ప ఇంకొక పథకం రావటం లేదు. అధికారంలో వచ్చినప్పటి నుంచి భూములు అమ్మడం, ఆస్తులు అమ్మడం, చివరికి పేదవాడికి గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఇల్లు కూడా మీరు అమ్ముకోండి అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీకు అసలు ఏమి హక్కుంది? ముప్పై మాసాలలో ఈ రాష్ట్రంలో ఒక్క ఇల్లైనా నువ్వు నిర్మించావా? పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల పదకొండు వరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు నుంచి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి వరకు యాభై రెండు లక్షల ఇల్లు ఈ రాష్ట్రంలో నిర్మించాం. ఇది వాస్తవం.
దీని మీద పదివేలు ఇరవై వేలు రూపాయలు పేదవాడి మీద భారం మోపి, అందులో ఇది ఒక మంచి పథకమని పుట్టినరోజు నాడు పేదలకి సహాయం చెయ్యవలసింది పోయి పేదం రక్తం పీల్చే ఒక పథకాన్ని ప్రారంభించడం ఇది దుర్మార్గం. ఇది ఒక దుర్మార్గమైనటువంటి పథకం. దీన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పి కోరుతున్నాను. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఈ ముఖ్యమైనటువంటి పథకానికి, పేదలకి మేలు చేస్తున్నటువంటి పథకానికి చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు మోకాలు అడ్డుతున్నారని చెప్పి ఇంకా అసందర్భమైనటువంటి ప్రాలాపనలు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు, రాధాకృష్ణ గారు, రామోజీరావు గారు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేదవాడికి మీరు తట్టి లేపినా సరే, ఏ పేదవాడికి పథకం గురించి చెప్పినా సరే చీగొట్టి అసహించుకొని ఇంత దౌర్భాగ్యం ఏంటి, ఇంతవరకు రాష్ట్రంలో అన్ని దాని మీద ట్యాక్సులు వేసావు, ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకున్నావు, ఎక్కడ దొరికితే ఇబ్బడ ముబ్బిడిగా మూడున్నర లక్షల కోట్లు అప్పు తీసుకున్నావు. చివరికి ఎవడు అప్పు ఇవ్వనటువంటి సందర్భంలో, ఎక్కడ ఒక పైసా దొరకనటువంటి సందర్భంలో, ఎక్కడ యూనివర్సిటీలో డిపాజిట్స్ ఉంటే అవి కూడా తీసుకొని చేతిలో చిల్లి గవ్వ కూడా లేనటువంటి సందర్భంలో నీకు పేదవాళ్ళ మీద భారం వేయడం ఎంతవరకు సబబు అని చెప్పి నేను అడుగుతున్నాను. నీకు ఏం హక్కు ఉంది? నువ్వే కదా నీ మేనిఫెస్టో బైబిల్ అని ప్రతి ఒక్కరికి చెప్పావు, ఖురాన్ అని చెప్పావు, భగవద్గీత అని చెప్పావు. నా మేనిఫెస్టో ప్రతి ఆఫీసులో కళ్ళ ముందు కళ్ళ ముందు కనిపించాలని ప్రగల్భాలు పలికారే అసెంబ్లీలో, బయట అన్ని దగ్గరలా. మేనిఫెస్టోలో ఏం పెట్టావు? సంవత్సరానికి ఐదు లక్షల ఇల్లు నిర్మిస్తానని చెప్పావు. ముప్పై మాసాలలో ఈ రాష్ట్రంలో ఒక్క ఇల్లైనా నువ్వు నిర్మించావా? పోనీ పక్కన పెట్టు, నువ్వు నిర్మించలేదు, నువ్వు చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి. అది నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయకత్వంలో రూరల్ హౌసింగ్ ఏడు లక్షల ఎనభై రెండు వేలు ఇల్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏడు లక్షల ఎనభై రెండు వేలు ఇల్లు రాష్ట్రంలో నిర్మించారని అచ్చెన్నాయుడు, చంద్రబాబు నాయుడు చెప్పడం కాదు, సాక్షాత్తు శాసనసభలో మీ మంత్రే సమాధానం చెప్పాడు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఒక ఇల్లు కట్టలేదని చెప్పి తప్పుడు సమాచారం మీరు చెప్తున్నారే.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో రూరల్ హౌసింగ్ ఏడు లక్షల ఎనభై రెండు వేలు ఇల్లు పూర్తి చేశామని అసెంబ్లీలో మీరు చెప్పిన సంగతిని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా టిడ్కో ఇల్లు రెండు లక్షల అరవై ఆరు వేల ఇల్లు టిడ్కో ఇల్లు నిర్మించాం అన్ని హంగులతో. ఈ రాష్ట్రంలో అటువంటి ఇల్లు ఎప్పుడూ నిర్మించలేదు, రాష్ట్రమే కాదు దేశంలో. అన్ని హంగులతో నిర్మిస్తే చేతకాక చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని కట్టిన ఇల్లు ఇవ్వకుండా ఈరోజు పిచ్చిగా వ్యవహరిస్తున్నటువంటి నీకు ఏమని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క ఇల్లు కట్టలేదు, మేము కట్టినటువంటి ఒక్క ఇల్లు కూడా పేదవాడికి నువ్వు అందించలేదు. ఈరోజు మేము కట్టినటువంటి ఇల్లు మీద పదివేలు ఇరవై వేలు ఎవడికి కావాలి? నీ రిజిస్ట్రేషన్ ఎవడికి కావాలి? ఇది రిజిస్ట్రేషన్ అట. ఈ రిజిస్ట్రేషను దేనికి పనికి మాలినటువంటి పత్రం ఇది. దీనికంటే చెత్త పేపర్కి వాల్యూ ఉంటుంది, కానీ ఈ పత్రానికి ఏమీ వాల్యూ లేదు. భారత రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చాయి. కేంద్ర ప్రభుత్వానికి హక్కులు ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులు ఉండాలి. రిజిస్ట్రేషన్ కూడా భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఇది నేను చెప్పడం కాదు, స్వతంత్ర భారతదేశంలో డెబ్బై సంవత్సరాల నుంచి దేశంలో ఉన్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. దీనిని నువ్వు ఏదో నేను వచ్చాను ఒక జీవో ఇచ్చి నేను గ్రామంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నానని చెప్తే ఈ రిజిస్ట్రేషన్కి అసలు వాల్యూవే లేదు. వాల్యూ లేనటువంటి రిజిస్ట్రేషన్ చేసి నేనేదో మీకు హక్కు కల్పిస్తున్నానని చెప్పి భ్రమ కల్పించి పేదవాడి దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు దోపిడీకి పూనుకోవడం ఇది దారుణం, దుర్మార్గం. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు కట్టినటువంటి ఇల్లు, నువ్వు అన్నావు కదా ముప్పై రెండు లక్షల ఇల్లు కడతానని చెప్పి మొన్ననే పేపర్లో ఒక పెద్ద ప్రకటన ఇచ్చారు. సాక్షి పేపర్లో ముప్పై రెండు లక్షల ఇల్లు ఈ రాష్ట్రంలో నేను నిర్మిస్తున్నానని చెప్పి పేపర్లో ఒక ప్రకటన ఇచ్చావు. నువ్వు ఎన్ని లక్షలు ఇల్లు కట్టావు? ఒక ఇల్లే నీ రాష్ట్రంలో కట్టావా? ఆ పేపర్ ప్రకటనలో మూడు కోట్ల పది లక్షల మెట్రిక్ టన్నులు ఇసుక సప్లై చేశామని చెప్పి పేపర్ ప్రకటనలో ఇచ్చావు.
ఈ రోజుకి మీరు గృహ నిర్మాణానికి అంటే ఈ ముఖ్యమంత్రికి ఇల్లు నిర్మాణం మీద ఎంత శ్రద్ధ ఉందో ఇది ఒక ఉదాహరణ. ముప్పై ఐదు లక్షలు ఇల్లు కట్టాలంటే మూడు కోట్ల పది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అవసరం ఉంది, దీన్ని మేము సప్లై చేస్తున్నామని చెప్పి సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావు. నేను నిన్ననే తీసుకుంటే ఈ పేదవాళ్ళ ఇల్లుకి ఐదు లక్షల నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుకే నువ్వు సప్లై చేశావు. ఇది అచ్చెన్నాయుడు విమర్శించడం కాదు, తెలుగుదేశం పార్టీ విమర్శించడం కాదు. ముప్పై ఐదు లక్షలు ఇల్లు నిర్మించాలంటే మూడు కోట్ల పది లక్షల మెట్రిక్ టన్నులు అవసరమని నువ్వు చెప్పావే, ఈరోజు నువ్వు ఐదు లక్షల నలభై మూడు వేల మెట్రిక్ టన్నులే సప్లై చేసావంటే నీ ఇల్లు నిర్మాణం ఏ రకంగా జరుగుతుందో ఒక్కసారి ఉదాహరణగా మీ అందరికీ తెలియచేస్తున్నాను. మాట్లాడితే పట్టాలు ఇచ్చామని, పట్టాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారికి కొన్ని పత్రికలకి ఇష్టం లేక పేరు వస్తుందని చెప్పి కోర్టులకెళ్ళి అడ్డుపడ్డారని చెప్పి ప్రసంగాలు చేశావు. దేనికి ఆ పట్టా? మేము ఎక్కడైనా పట్టాలు ఇవ్వద్దన్నామా? ఇల్లు అంటే ఏంటి? పేదవాడికి ఒక ఆస్తి. రాత్రింబవళ్ళు కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉండడానికి ఇల్లు అవసరం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎన్టీ రామారావు గారు మూడు సెంట్లు ఇచ్చేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు ఇచ్చారు. నువ్విచ్చిన ఒక సెంటు దేనికి పనికిరాదు. పార్టీలు కాదు, సాక్షాత్తు న్యాయస్థానమే సెంటు స్థలంలో ఇల్లు కట్టుకుని పేదవాడు ఎలగ బతుకుతాడని న్యాయస్థానాలే కామెంట్లు చేసినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఆ ఇల్లు పట్టాలు కూడా కొండల మీద, గుట్టల మీద, పొలాల్లో ఈ మధ్యకాలంలో వర్షాలు పడితే మీరు ఇచ్చిన పట్టాల ప్లేస్ అంతా కూడా జలయేరుల్లాగా తయారయ్యాయి, జల సరస్సుల్లా తయారయ్యాయి. దానికి సమాధానం చెప్పకుండా నీ చేత కాని అసమర్థతనాన్ని ఇతరుల మీద నెట్టడానికి నువ్వు ఈ కార్యక్రమం చేస్తున్నావు. నేను అనుకున్నాను ఈ ముప్పై మాసాల్లో ఒక్కటంటే ఒక్కటి నిజం చెప్పలేదు. కనీసం పుట్టిన రోజు రోజైనా సరే నిజం చెప్తాడు అనుకున్నాం. ఈరోజు కూడా పచ్చి పచ్చి అబద్ధాలు. ఇల్లు అమ్ముకోవడానికి మేము హక్కిస్తున్నామని, నువ్విచ్చేదే హక్కు. యాభై సంవత్సరాల నుంచి ఆ ఇల్లు ఆ ఇల్లు ప్లేస్లో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తికి నువ్వు హక్కిచ్చేదేంటని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి ప్రశ్నిస్తూ, నీకు ఒకవేళ పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయి, సంతోషిస్తాం, నీకు అభినందిస్తాం. కానీ నువ్వు కట్టనటువంటి ఇల్లు మీద ఐదు వేల కోట్ల రూపాయలు పేదవాడి మీద భారం వేసి ఈ రకంగా పీడించుకొని తినడం ఇది మంచి విధానం కాదని చెప్పి హెచ్చరిస్తూ దీన్ని విరమించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరూ భయపడవలసినటువంటి అవసరం లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా ఖర్చు లేకుండా ఎవరైతే ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారో ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం. మాట్లాడితే ముఖ్యమంత్రి, సాక్షి మేనేజరు, మంత్రులు ఇది నిర్బంధించిన పథకం కాదని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. మేమెవరికి పీడించడం లేదు, వారి ఇష్టం మీద ఆధారపడిందని చెప్పి మీరే చెప్తున్నారు. మొన్న క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు, ఏదైతే ఈ ఓటీఎఫ్ పథకం మేమెవరికి బలవంతం చేయడం లేదని. కానీ మీ అధికారులు, మీ వాలంటీర్సు మీరు ఈ పథకం తీసుకోకపోతే పెన్షన్ కట్ చేస్తామని, సంక్షేమ పథకాలు ఇవ్వమని, బియ్యం ఇవ్వమని చెప్పి మీరు ఒత్తిడి చేసి పేదవాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి విధానం కాదని ఈ సందర్భంగా తెలియచేస్తూ, నీ పుట్టినరోజు నాడైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంటావనుకున్నాం, ఒక పేదవాడికి ఒక పనికొచ్చినటువంటి ఒక పథకం ఇస్తామనుకున్నాం, ఒక పేదవాడికి ఒక పైసా మేలు చేసినటువంటి కార్యక్రమాలు చేస్తామనుకున్నాం. కానీ నీ పుట్టినరోజు నాడే పేదవాళ్ళ మీద ఐదు వేల కోట్లేసి దండుకోవడం ఇది దారుణమైనటువంటి విషయం అని చెప్పి తెలియచేస్తున్నాను.
సంక్షేమ పథకాలు ఆపుతున్నారు సార్.
సంక్షేమ పథకాలన్నీ ఆపుతున్నారు. వీళ్ళు బయటకు ఏం చెప్తున్నారు, ఇది బలవంత పథకం కాదని చెప్తున్నారు. ఎండిఓస్కి వాలంటీర్స్కి స్పష్టమైనటువంటి టార్గెట్లు ఇచ్చారు, రోజుకి రెండు వందలు మూడు వందలు ఈ ఓటీఎస్లో రావాలని, లేకపోతే పథకాలు ఆపేస్తామని. మీరే చూశారు కదా, నా నియోజకవర్గం ఒక మండలంలో ఏకం నోటీసులే జారీ చేశారు. దానికి బొత్స సత్యబాబు నా ప్రమేయంతో జరిగిందని చెప్పి మాట్లాడుతున్నాడు. మా ప్రమేయం ఎక్కడైనా ఉందా? మా మాట ఎవడైనా వింటాడా? విన్ని పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ఎవరు అడగడం లేదని మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. ప్రజలు ఎందుకు అడుగుతారు? నీకు భయపడిపోతున్నారు.
ఎదిరించి అడిగితే పథకాలు కట్ చేస్తున్నావు, సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడుతున్నావు. పోనీ మా అందరికి పక్కన పెట్టు, మా మీద ఎలాగ దాడులు చేసావు, కేసులు పెట్టావు, పథకాలు ఆపావు. నీ పార్టీకి చెందిన వ్యక్తే, నీ పార్టీకి చెందిన నాయకులు అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ పరిపాలన బాగులేదు, నీ పరిపాలనలో మంత్రులు చెంచాగాల్ని పెట్టుకొని దోచుకుంటున్నారని కొంతమంది మాట్లాడితే మీరు చూశారు కదా నిన్న ఒంగోలులో గుప్తా గారిని సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇంత దారుణాలు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు సిగ్గుపడే విధంగా అటువంటి సంఘటన జరిగితే ముఖ్యమంత్రి ఏం చేయాలి? నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాది అయితే, నిజమైనటువంటి ముఖ్యమంత్రి అయితే వెంటనే ఆ ఇష్యూ మీద యాక్షన్ తీసుకోవాలి, బాధ్యుల మీద కఠినమైనటువంటి శిక్ష పడించే విధంగా చూడాలి. దాన్ని కూడా ఎంత బాధ ఈవేళ చూశానే, నిన్న సాయంత్రం సిదగబాడినటువంటి వ్యక్తికి, నిన్న సాయంత్రానికి మెంటల్ అయిపోయారని చెప్పి ప్రకటించిన వ్యక్తికి మళ్ళీ అదే మంత్రి ఈరోజు ఉదయానికి భయపెట్టి ఫ్యామిలీని చంపేస్తామని చెప్పి ఆ వ్యక్తికే తెచ్చి ఆయనతో కేక్ కట్ చేసి నోట్లో కేక్ ఎడుతుంటే ఎటుపోతున్నాం? ఏంటిది? మీరు చేసిన వెధవ పనులు ఎవరికి తెలియవనుకుంటున్నారా? ఎంత దారుణం ఇది! డీజీపీ ఏం చేస్తున్నాడు? స్వచ్ఛందంగా కేసు కట్టాలా లేదా? దీనికి సాక్ష్యం అవసరం లేదు, ప్రపంచం చూసింది సాక్ష్యం. కనీసం డీజీపీ స్పందించడు, పోలీసులు స్పందించరు. ముఖ్యమంత్రి రాజీ చేసి ఎవరికైతే చితకబాదాడు, ఎవరికైతే పిచ్చివాడిని ముద్రేశారు, ఎవరైతే ఈ సమాజంలో పనికిరాడని చెప్పి చెప్పారు, ఎవరికైతే మీరు చావు బతుకులుగా బాదారు, ఆ వ్యక్తికే తెచ్చి కేకులు కట్ చేశారంటే ఎటు వెళ్ళిపోతున్నారు మీరు? ఇటువంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికే మీ పతనం ప్రారంభమైంది. చాలామంది అనుకుంటున్నారు భయపడి అడగడం లేదని. ఏ ఒక్కడికి మనం కదిలించినా ఈ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకం ఉంది. ఎప్పటికైనా సరే మీరు పరిపాలన చేసినంతకాలం ప్రజలకి ఉపయోగపడే విధంగా, పది మంది చెప్పుకునే విధంగా పరిపాలన చేయాలి తప్ప ఎప్పుడు పోతాడు ఈ ముఖ్యమంత్రి, ఈ దరిద్రం ఎప్పుడు వదులుతుంది ఈ రాష్ట్రానికని ఏదో అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ కాదు, ఐదు కోట్ల మంది రాత్రింబవళ్ళు ప్రార్థిస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు పోతుంది, మళ్ళీ రామరాజ్యం ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు వస్తుందని అందరూ ఎదురు చూసినటువంటి పరిస్థితి వచ్చిందంటే నీ పరిపాలన ఏ రకంగా ఉందో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాను.
ఏం భరోసా ఉంటుంది సార్ ఇప్పుడు? ఎవరైతే పథకాలు ఆపేస్తారో.
కాబట్టి వాళ్ళు కట్టాలి, కట్టకపోతే పథకాలు ఆగిపోతాయి.
అంటే ఇప్పటికే చాలామంది ధైర్యం వచ్చింది. ఎందుకంటే ధైర్యం వచ్చింది, చాలామంది కట్టడం లేదు. ఈరోజు యాభై లక్షల మంది అన్నారు, ఈ రోజుకి కట్టలేదు. కానీ విల్లింగ్ బలవంతాన సెక్రటరీలు వాలంటీర్లు తీసుకున్నటువంటి విల్లింగు మూడు లక్షల మందే. యాభై ఐదు లక్షల మంది ఉంటే మూడు లక్షల మందే విల్లింగ్ ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు మూడు లక్షల మందే విల్లింగ్ ఇచ్చారని. ఇంక డబ్బు కట్టలేదు. అంటే ఇది మీరు ఎంత బలవంతం చేసినా, ఎన్ని సంక్షేమ పథకాలు ప్రాణమైనా పోగొట్టారు కానీ పదివేలు కట్టడానికి ఇష్టపడ్డం ఇష్టపడ్డం కాదు, డబ్బులు లేవండి. పేదవాడి దగ్గర ఎక్కడండి డబ్బులు? రెండు సంవత్సరాలైంది కరోనా వచ్చింది, పని లేదు, విపరీతంగా ధరలన్నీ పెంచారు, నిత్యావసర ధరలన్నీ విపరీతంగా పెంచారు. ఎక్కడ పని చేసుకుందామంటే కూలి దొరకడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా మూలిగిన నక్క మీద తాటిపండు పడే సందాగా వాళ్ళు బాధలతో ఉంటే ఇంకా పదివేలు ఇరవై వేలు కట్టమని పీడించడం ఇది మంచి విధానం కాదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాను.
సార్, ఒంగోలులో నిన్న జరిగిన ఘటన వెనక మీ పార్టీ నాయకుడు జనార్దన్ ఉన్నారని వాళ్ళు.
పోలీసు నీ దగ్గర ఉంది కదా, ఎంక్వైరీ చేసుకో నువ్వు.